హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడికి అయితే వచ్చామన్నమాట. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత Ap tourism దగ్గరికి అయితే వచ్చామన్నమాట విజయవాడ. ఇక్కడైతే మా మావయ్య వాళ్ళు చేస్తున్నారనమాట ఏపీ టూరిజంలోను. మేము వెళ్ళేసరికి అయితే వాళ్ళు అయితే లీవ్లో ఉన్నారనమాట. వాళ్ళైతే ఫోన్ మాట్లాడి సార్ వాళ్ళతోటి మీరు వెళ్ళండి నేను చెప్తానని చెప్పారనమాట. లోనకైతే వెళ్తున్నాము మేము. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ బోట్ అయితే ఎక్కుతామన్నమాట. ఇప్పుడు చూపించే బోట్ అయితేనే ఇంకా లోనకైతే వెళ్ళామన్నమాట. ఇవన్నీ లైఫ్ జాకెట్లు అయితే ఇచ్చారు మాకు. మా పిల్లోడికి అయితే బాగా లూజ్ అయితే అయిందనమాట లైఫ్ జాకెట్. చిన్న చిన్నోడు కదా, పెద్ద సైజులో అయితే దొరికిందనమాట. ఇంకోని ఆ లాన్ బాక్సులు అయితే ఉంటాయన్నమాట లైఫ్ జాకెట్లో. ఇవన్నీ తీసుకుంటున్నాం. మా వాడికి కంఫర్ట్గా అయితే లేదనమాట, సరి చేసుకుంటున్నాడు. అలాగైతే బోట్ అయితే కదులుతుంది అనమాట. ఇంకోని చూసారు కదా ఫ్రెండ్స్, గోదావరి అయితే మురికి నీరు అయితే వచ్చిందనమాట. బాగానే ఫ్లోటింగ్ అయితే ఎక్కువగానే ఉందన్నమాట. మనం అయితే ఐలాండ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకోని అవతల దరికి అవతల దరికి వెళ్ళేసరికి లైఫ్ జాకెట్లన్నీ తీసి ఆ బాక్స్లో వేయాలన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు మాత్రం తొడుక్కోవాలి అవి. అంటే మనకు సేఫ్టీ కోసం పొరపాటున ఏదైనా గోదావరిలో పడితే కనుక ఆ లైఫ్ జాకెట్ వల్ల మనం మునిగే ప్రమాదం ఉండదన్నమాట. ఇక లోనకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకోని అవతల పక్కకి మా ఫ్యామిలీ అయితే వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే రాలేదు, వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల రాలేకపోయారు. మా ఫ్యామిలీ, మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీలో మా సిస్టరు ఒకరు, మేము ముగ్గురు అయితే వెళ్ళి వెళ్ళంగానే మాకైతే సింహంలాగా ఒకటి అయితే ఉందన్నమాట. అది సింహం అనుకున్నాము కానీ బొంక సైజులో ఉందన్నమాట. అది పెద్దగానే. వెళ్ళి వెళ్ళంగానే మా వాళ్ళు ఐస్ క్రీమ్లు అయితే ఇచ్చుకున్నారు. ఇంకోనే వెళ్ళి వెళ్ళంగానే వ్యాయామశాల ఉంటుంది. ఇక మా ఊళ్ళో అయితే చేస్తారు అనమాట పిల్లలు. వాళ్ళకి ఏం తెలుసు మాకు తెలియదు కానీ మొత్తం వెళ్ళి వెళ్ళంగానే ఇంకో మొత్తం ఏది అన్నీ చూసినట్టే చేస్తున్నారనమాట. అలా మాకు ఆశ్చర్యం కలిగింది. మొత్తం ఎప్పుడైతే వెళ్ళలేదన్నమాట కొత్తగానే.
ఈ వ్యాయామశాల ఏంటంటే మొత్తం అవయవాలన్నీ మొత్తం పర్ఫెక్ట్గా మొత్తం అన్నీ కదులుతాయి అన్నమాట. ఇది చేయడం వల్ల చాలా మంచిది హెల్త్కి. మా పాప అయితే మొత్తం వెయిట్ లిఫ్టింగ్ కూడా చేస్తుంది అనమాట. ఇంకోనే తమ్ముడు కోసం చూస్తుంది, తమ్ముడు ఇంకా రాలేదు అక్కడికి. ఇద్దరు కలిపి చేస్తామని అన్నారనమాట. మా వాడైతే సైక్లింగ్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకోనే మేమేమీ చెప్పట్లేదు, అన్నీ తనకే చే తనకే తెలిసినట్టు చేస్తున్నాడు. ఇంకోనే మా వాడు ఇగో ఇలా అయితే లిఫ్టింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇంకోనే బలం అయితే సరిపోవట్లేదు మా మిస్సెస్కి. ఈ పార్క్లో మేము ఏమి ఉండమనుకున్నామంట ఐలాండ్లోను, కానీ చాలా అయితే బా చాలా బాగుంది ఈ పార్క్. సండే వెళ్తే కనుక ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మేమైతే మండే అయితే వెళ్ళామన్నమాట. ఇంకోనే మేము వెళ్ళేసరికి జనం అయితే ఎవరు రాలేదు, తర్వాత వస్తారనమాట ఈవినింగ్. మేము వెళ్ళేసరికి అయితే మార్నింగ్ పదకొండు అలాగ అయిందనమాట. పార్క్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మేము ఏమి ఉండమనుకున్నామంటే చాలా బాగుంది. పిల్లలతో వెళ్తే కనుక చాలా హ్యాపీగా ఉంటాం కూడానే. మా వాళ్ళు అయితే ఉయ్యాలైతే ఊగుతున్నారు. ఇంకోనే ఉయ్యాలు ఊగిన తర్వాత అయితే ఇంకొంచెం ఎదరికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక లోన ఆర్మీ ట్రైనింగ్లో ఎలా ఉంటుందో అలాగైతే ఉందన్నమాట. ఇంక రోపు, ఆ రోపు ఎక్కుతానంటే మా ఆవిడ భయమేసి వద్దు బావ అన్నదనమాట. మా పిల్లోడు నేను వెళ్ళి వెళ్ళంగానే ఫాస్ట్గా అయితే ఎక్కాడు. వీడికి ఇప్పుడు దిగడం అయితే ఎలాగో తెలియట్లేదు, ఎక్కేసాడు చాలా ఫాస్ట్గానే. అది భయం వేస్తుంది అనమాట. అయినా చాలా ధైర్యంతో దిగుతున్నాడు వీడు. వీడికి ఏమి చెప్పట్లేదు మేము, ఎలా ఎక్కాలో ఏంటో అన్నీ తెలిసినట్టే చేస్తున్నాడు అనమాట. పార్క్లోకి వెళ్ళేసరికి అయితే మాకు ఆశ్చర్యం అయితే కలిగింది. మా పాప అయితే ఉయ్యాలు ఊగుతానే కొంచెం భయం వేస్తుంది అనమాట. ఇంకొని అల్లిపోయి ఏడిచేస్తుంది కూడానే. ఇగో వీడు సొంతంగా మొత్తం హైటు ఎంత ఉందో చూసారా, సొంతంగా ఎలా పడితే అలా ఎక్కేస్తున్నాడు అనమాట. మా మిస్సెస్ అయితే ఇది ఎక్కి జారుడు బల్ల జారుదాం అనుకుందనమాట, పడిపోయింది. చాలా ఫైన్ అయితే వచ్చిందనమాట. కాలుకి దెబ్బ కూడా తగిలిందనమాట. అది దెబ్బ అయితే తగిలిందనమాట. ఇంకోనే మామూలు అయితే గుర్రం అయితే ఎక్కారన్నమాట, చిన్న గుర్రం. ఇక లోన అయితే మేము వెళ్ళేసరికి అయితే మిషన్లు అయితే స్టార్ట్ చే స్టార్ట్ చేయలేదనమాట. మా వాళ్ళు అయితే ఈ బొమ్మలతో అయితే ఆడుకుంటున్నారు. ఇంకోనే బైక్ అయితే ఎక్కి మేము వెళ్ళేసరికి అయితే ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. లోన ఎగ్జిబిషన్ కూడా ఉందన్నమాట, చాలా బాగుంది. విజయవాడ Ap tourism.
హంస అయితే ఎక్కారనమాట. ఇదైతే ఊగుతుంది ఇలాగా అటు ఇటును. మా ఊళ్ళకి బలం సరిపోక కొంచెం కొంచెం అయితే అలా ఊగుతున్నారు ఇంకోని. చూసారు కదా, పక్కన కూడా చూడండి ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందన్నమాట. మేము వెళ్ళేసరికి అయితే ఎండగా ఉంది. ఈవినింగ్ అయితే తీస్తారు, స్టార్ట్ చేస్తారనమాట. అది మా ఊడైతే డ్రైవింగ్ ఫుల్గా చేస్తున్నాడు, చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు కూడా డ్రైవింగ్. పార్క్ అయితే చాలా బాగుంది లోన. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కనుక కనుక ఎప్పుడైనా వెళ్ళాలంటే కనుక విజయవాడ వెళ్తే కనుక Ap tourism మాత్రం కంపల్సరీగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళు అయితే ఒకరైతే యాపిల్ పండు అన్నారు, ఒకరైతే టమాటా అన్నారు. అది బహుశా యాపిల్ పండే అనుకుంటా, టమాటా అయితే పార్కులేటర్ కదా. ఇక హార్స్ అయితే భూమిలో ఉన్నట్టే ఉన్నాయి. ఇక లవ్ సింబల్ దగ్గర అయితే మా ఊళ్ళో అయితే ఫోటో అయితే దిగారు అనమాట. నన్ను కూడా దిగమన్నారు, మేమైతే దిగలేం, మా ఫ్యామిలీ అనమాట అది. డాల్ఫిన్స్ దగ్గర అయితే మా వాడైతే ముళ్ళు ఏరిసి ఏరిసేస్తున్నాడు, బాల్ను కూడా కొడుతున్నాడు అనమాట. ఇంకోని ఇలా అయితే చాలా ఎంజాయ్ అయితే చేశారనమాట. చాలా బాగుంది. లోనికి వెళ్ళేసరికి తిరిగి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి friends. Okay, thank you friends. Okay, bye bye.